మహారాష్ట్రలో అమెరికా మహిళను అడవిలో బంధించిన ఘటనలో ఆమె మాజీ భర్తపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆసుపత్రిలో ఆమె రాసిచ్చిన నోట్ ప్రకారం కేసు నమోదు చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఆమె మాజీ భర్తతో పాటు ఇతర వ్యక్తుల వివరాల కోసం పోలీసు బృందాలు తమిళనాడుకు వెళ్లాయి.
మహారాష్ట్ర సింధుదుర్గు జిల్లాలోని అడవిలో దయనీయ పరిస్థితిలో కట్టేసి ఉన్న అమెరికాకు చెందిన 50 ఏళ్ల మహిళ లలితా కయ్యి కుమార్ను పోలీసులు రక్షించారు. ఆమె ప్రస్తుతం గోవా వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్నారు. ఆసుపత్రిలో ఆమె రాసిన నోటు ప్రకారం ఆ మహిళ మాజీ భర్తపై హత్యాయత్నం కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆమె మాజీ భర్తే అడవిలో ఆమెను బంధించి ఉంటాడనే కోణంలో విచారణ చేపట్టారు. మాజీ భర్తే తనను అడవిలోకి తీసుకువెళ్లి ఇనుప గొలుసులతో చెట్టుకు కట్టేసినట్లు బాధితురాలు కాగితంపై రాసి చూపించారని పోలీసులు తెలిపారు. 40 రోజులుగా ఆహారం తీసుకోలేదని ఆ మహిళ తెలిపినట్లు వెల్లడించారు. ఆమె బాగా నీరసించడంతో వాంగ్మూలమిచ్చే స్థితిలో ఆమె లేదన్నారు. పరిస్థితి మెరుగయ్యాక వాంగ్మూలాన్ని అధికారికంగా నమోదు చేస్తామని పోలీసులు తెలిపారు. ఆమె భర్త, సంబంధిత వ్యక్తుల సమాచారం కోసం పోలీసు బృందాలు తమిళనాడుకు వెళ్లినట్లు అధికారులు చెప్పారు. ఆ మహిళ దగ్గర లభించిన మెడికల్ రిపోర్ట్స్ ప్రకారం లలితా కయ్యి మానసిక వ్యాధితో బాధపడుతున్నట్లు తెలుస్తోందన్నారు. అమెరికాకు చెందిన లలితా కయ్యి కుమార్ను గుర్తు తెలియని వ్యక్తులు అటవీ ప్రాంతంలో చెట్టుకు గొలుసుతో బంధించి వెళ్లారు. ఆకలితో అలమటిస్తూ వర్షంలో తడిసి నీరసించిన ఆమె ఆర్తనాదాలు విన్న గొర్రెల కాపరి సోమవారం పోలీసులకు సమాచారం అందించడంతో ఆమె మృత్యు కోరల నుంచి బయటపడింది.